మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం భీమిని మండల కేంద్రం పోలీస్ స్టేషన్ బ్రిడ్జి నుండి తెలంగాణ గ్రామీణ బ్యాంకు వరకు రోడ్డు ఇరుకుగా ఉండటం వలన వాహనదారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదని, కనీసం ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఈ విషయంలో చొరవ తీసుకుని రోడ్డు వెడల్పు కార్యక్రమంను ముందుకు తీసుకుని వెళ్లి అభివృద్ధికి దోహదపడతారని ఆశిస్తున్నారు.
భీమిని మండలం, గ్రామం భీమిని వాగు నుండి మాకు బ్యాంక్ వరకు ఇబ్బంది అవుతుంది. అందరూ ఇది ఇంత వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు కుమ్మక్కయి ఇది రోడ్ల పొంటి మన ఇండ్లు కట్టిండ్లు. మాకు వెడల్పు కావాలని మా కోరిక. దయచేసి మీరు ఇప్పటి గవర్నమెంట్, కొత్త గవర్నమెంటు మాకు న్యాయం చేయాలని మా యొక్క కోరిక. ఎమ్మెల్యే గారు వినోద్ గారు, మా గడ్డం వినోద్ గారు మా యొక్క విన్నపాన్ని వినిపించాలి.